డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి సినిమా గురించి, క్లాసిక్ సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైనటువంటి మిస్సమ్మ చిత్రం గురించి ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి పన్నెండున విడుదలైంది. ఇది ఒక అద్భుతమైనటువంటి పూర్తి నిడివి హాస్య చిత్రం. అసలు ఈ సినిమా చూసిన తర్వాత ఇటువంటి సినిమా ఎలా తీశారు, అంత ధైర్యం ఎలా వచ్చింది, ఇది అసలు విజయవంతం అవుతుందా లేదా అని నిర్మాతలు ఆలోచించారా లేదా అనేటువంటిది ఒక అనుమానం మనకు వస్తుంది. మిస్సమ్మ చిత్రం జ్యోతిష్ బెనర్జీ అనే బెంగాలీ రచయిత యొక్క మన్మోయి గర్ల్స్ స్కూల్ అనే హాస్యరచన ఆధారంగా చక్రపాణి రచించగా దర్శకుడు అక్కినేని లక్ష్మీ వరప్రసాద్, అంటే మనకి ఎల్వి ప్రసాద్ అంటే తేలిగ్గా అర్థమవుతుంది, ఆయన యొక్క దర్శకత్వంలో రూపొందించబడింది ఈ చిత్రం. ఈ సినిమాకు పింగళి నాగేంద్రరావు రచించినటువంటి మాటలు, పాటలు తెలుగు సినిమా చరిత్రలోనే ఎన్నదగ్గ వాటిలో కొన్ని. ఆయన సాహిత్యము, ఏఎం రాజా, పీలీల, పి సుశీల గార్ల గాత్ర మాధుర్యము కలిసి మిస్సమ్మ సినిమా పాటలను అజరామరం చేశాయి. ఎంతో ప్రజాదరణ పొందిన ఈ పాటలు ఈనాటికి తెలుగువారిని అలరిస్తూనే ఉన్నాయి. పి లీల పాడిన కరుణించు మేరీమాత అనే పాట హృదయాలను తాకుతుంది. ఈ చిత్రానికి సంగీతం అందించింది సాలూరు రాజేశ్వరరావు. సినిమా చిత్రీకరణ మద్రాసు అంటే ప్రస్తుతం చెన్నై ఆ చుట్టుపక్కల జరిగింది. ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో రూపొందించబడిన ఈ చిత్రంలో తెలుగు చిత్ర పరిశ్రమలోని అతిపెద్ద హీరోలుగా పేరుగాంచిన నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు నటించారు. ఘన విజయం సాధించిన ఈ చిత్రంలో ముఖ్య పాత్రను పోషించినది మహానటి సావిత్రి. ఇతర పాత్రలలో ఎస్వి రంగారావు, జమున, రేలంగి వెంకట్రామయ్య, ఋష్యేంద్రమణి, అల్లు రామలింగయ్య, రమణారెడ్డి, బాలకృష్ణ, దొరైస్వామి తదితరులు నటించారు. ఈ సినిమా నిడివి నూట ఎనభై ఒక్క నిమిషాలు.
మిస్సమ్మ సినిమాలో ప్రధాన పాత్రకు మొదట భానుమతి గారిని తీసుకున్నారు. అయితే షూటింగ్ మొదలైన తరువాత చక్రపాణికి ఆమె వ్యవహార శైలి నచ్చక ఆమె స్థానంలో సావిత్రిని తీసుకున్నారు. ఈ సంగతి గురించి ప్రస్తావిస్తూ భానుమతి ఏటా తాను వరలక్ష్మీ వ్రతం చేసుకుంటాను గనుక ఒక గంట లేటుగా వస్తానని ముందు రోజు చెప్పినా అధికారపూర్వకంగా చక్రపాణి నన్ను నొప్పించారని రాసుకున్నారు. సావకాశంగా ఆలోచిస్తే చక్రపాణి తప్పేముంది, ఆ సమయం బాగోలేదేమో, నా సమయం బాగోలేదేమో అని నేను భావించినట్లుగా ఆవిడ తన డైరీలో వివరించారు. ఆ సినిమా విడుదలై ఘన విజయం సాధించాక భానుమతి నేను మిస్సమ్మలో నటించకపోవడం వల్ల సావిత్రి లాంటి గొప్ప నటి వెలుగులోకి వచ్చింది అని సంతోషించింది. సావిత్రికి ఈ సినిమాతో చక్కని అభినేత్రిగా మంచి పేరు వచ్చింది. ఇక ఆమె చిత్ర పరిశ్రమలో వెనుతిరిగి చూడలేదు. పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ కల్లా చిత్రీకరణ పూర్తయింది. పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి పన్నెండున తొలిసారి ప్రదర్శించారు. ఆ పైన మరో రెండు రోజులకు థియేటర్ల వ్యాప్తంగా విడుదలైంది. ఈ సినిమా తమిళ, తెలుగు వెర్షన్లలో రెండూ వాణిజ్యపరంగా విజయవంతమయ్యాయి. వంద రోజులు పూర్తి చేసుకున్నాయి. ఈ ద్విభాషా చిత్రం నటీనటులకు, స్టూడియోకి తెలుగు, తమిళ సినీ రంగాల్లో మంచి పేరు తెచ్చిపెట్టింది. తెలుగు జనజీవితంలో మిస్సమ్మలోని సినిమాలో మిస్సమ్మ సినిమాలోని పాటలు, మాటలు భాగమైపోయాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏవిఎం ప్రొడక్షన్స్ ఈ సినిమాని హిందీలోకి మిస్ మేరీగా పునర్నిర్మించారు. బాలీవుడ్లో దర్శకుడిగా మొట్టమొదటి సినిగా సినిమాగా నిలిచింది. ఎందుకంటే ఎల్వి ప్రసాదే ఈ హిందీ చిత్రానికి కూడా దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ముల్లపూడి వెంకటరమణ, రావికొండలరావు మిస్సమ్మ కాన్సెప్ట్ని తిరగేసి అడాప్ట్ చేసుకుని పెళ్లి పుస్తకం అనేటువంటి కథ రాస్తే దాన్ని బాపు సినిమాగా తీశాడు. ఇది కూడా చాలా మంచి విజయం సాధించింది. ఈ చిత్రం తమిళంలో మిస్సియమ్మగా రూపొందింది. ఇందులో సావిత్రే ముఖ్య పాత్ర పోషించింది.
ఈ చిత్రాన్ని హిందీలో మీనాకుమారి మేరీ పాత్ర పోషి పోషించగా మిస్ మేరీగా నిర్మించారు. ఈ చిత్రంలోని ఒక సన్నివేశం స్ఫూర్తితో మీకు మీరే మాకు మేమే సినిమా కథ రూపొందించడంతో పాటు ఈ సినిమాలోని ఒక పాట మొదటి పదాలను సినిమా పేరుగా పెట్టారు. మిస్సమ్మ సినిమా కథ చూస్తే ఈ సినిమా కథ నిజానికి ఒక ఫార్స్. అంటే నిజంగా ఎక్కడా జరగడానికి వీలు లేనిది, కనీసం ఆ కాలంలో కూడా. అయినా చక్రపాణి కథనా సామర్థ్యం ఆ విషయాన్ని అత్యంత సమర్థవంతంగా మరుగునపరిచి ఆ లోపాన్ని ఎవరూ పట్టించుకోనీయకుండా చేసింది. చక్రపాణి ఈ సినిమాను పెద్దలు సైతం చూడవలసిన పిల్లల సినిమా అని ప్రచారం చేయించాడు. యాభై ఏళ్ల క్రిందట ఒక పెళ్లి కాని అమ్మాయి సరిగా పరిచయమైనా కాని ఒక పరాయి మగవాడికి భార్యగా నెలల తరబడి నటించడానికి సిద్ధపడటం జరిగి ఉండునా? కానీ వాళ్ళిద్దరికీ అంటే ఎంటీ రావు మిస్ మేరీలకు అలా వ్యవహరించక తప్పని పరిస్థితులు ఎదురవుతాయి. వారిద్దరూ ఎంత గడుసు వాళ్ళో ప్రేక్షకులకు అంతకు ముందే తెలిసిపోతుంది. కూటి కోసం కోటి విద్యలు ప్రదర్శించగలిగే దేవయ్యను ప్రభుత్వం భిక్షాటనను నిషేధించిందని భయపెట్టి ఎంటీ రావు తన వెంట తీసుకువెళ్తాడు. అక్కడ నాయుడు తప్పిపోయిన తమ పెద్ద కూతురు మహాలక్ష్మి పేరుతో నడుపుతున్న బడికి సెక్రటరీగానే కాక అందులోనే మాస్టర్ గిరి వెలగపెడుతున్న నాయుడి మేనల్లుడు రాజు ఆ ఊళ్ళో ఎవరిదో బర్రె తప్పిపోయిందని విని తాను డిటెక్టివ్ననే భ్రమతో బల్లో పిల్లలను గాలికి వదిలేసి బర్రెను వెతుకుతూ తను గాలికి తిరుగుతూ ఉంటాడు. అదే బల్లోని పిల్లల్ని ఇంకో ఉపాధ్యాయుడు శిక్షించడము, వాళ్ళ చేత ఆయుర్వేద మందులు నూరించటము మాత్రమే తెలిసినవాడు. వాళ్ళిద్దరూ కలిసి స్కూలును ముంచేస్తారని కంగారు పడి నాయుడు భార్యాభర్తలైన ఇద్దరు గ్రాడ్యుయేట్లు కావాలని పేపర్లో ప్రకటించి మారు పేర్లతో వచ్చిన వీళ్ళిద్దరిని అంటే ఎంటీ రావు మిస్ మేరీ ఇద్దరిని వాళ్ళ స్థానాల్లో చేర్చుకుంటాడు. తప్పిపోయిన మహాలక్ష్మి మేరీ ఏమో అనుమానం ఆ డిటెక్టివ్ రాజుది. ఇంకోవైపు వీళ్ళిద్దరూ ఊళ్ళో దిగ్గానే నాయుడు కూతురు అల్లుడు అని వరుసలు కలిపేస్తాడు. ఈ వరుసలు మేరీకి నచ్చక చిరచిరలాడుతూ తన కోపాన్నంతా ఎంటీ రావు మీద చూపిస్తుంటుంది.
గట్టిగా దెబ్బలాడడానికి ఆమెకు కూడా భయమే. ఇంటి దగ్గర ఆమె చదువు కోసం చేసిన అప్పు కొండలా పెరిగిపోయింది. అప్పిచ్చిన డేవిడ్ బాకీ తీర్చొద్దు, నన్ను పెళ్లి చేసుకో అని వేధిస్తున్నాడు. వాడి బాకీ వాడి మొహాన కొట్టి అటు వాడితోనూ ఇటు ఎంటీ రావుతోనూ ఒకేసారి తెగతెంపులు చేసుకునే ఉద్దేశంతో ఉన్నట్టు కనబడుతుంది. రాజుకి మేరీ సంగీతం నేర్పే హాస్య సన్నివేశం అద్భుతంగా పండించారు. ప్రేక్షకుల్ని నవ్వుల్లో ముంచెత్తుతుంది ఈ సన్నివేశం. అయితే నాయుడు చిన్న కూతురు ఎంటీ రావుతో చనువుగా ఉంటుంది. ఆ పిల్లను చేసుకుపోయే రాజుకు ఇది సహజంగానే నచ్చదు. ఒకసారి మేరీ తాము నిజంగా దంపతులం కామనే నిజాన్ని బయట పెట్టబోయేసరికి ఎంటీ రావు కంగారు పడి ఆమెకు కిరస్తానీ దయ్యం పట్టిందని అంటాడు. అప్పుడు ఆ దయ్యాన్ని బెదిరించడానికి అన్నట్లుగా నాయుడు, నువ్వు కాకపోతే మా అల్లుడికి పిల్లే దొరకదనుకున్నావా, మా పిల్లనే ఇచ్చి చేస్తాం అంటాడు. ఈ విషయం దేవయ్య ద్వారా విన్న రాజు కంగారు పడి మెల్లగా ధైర్యం చేసి మేరీని కలిసి ఎంటీ రావుకు బదులుగా తనే తన మరదలకి సంగీత పాఠాలు నేర్పడానికి వీలుగా ఆమె సలహా మీదే ఆమె దగ్గర సంగీతం నేర్చుకోబోతాడు. ఈ సన్నివేశం ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తుంది. తప్పిపోయిన మహాలక్ష్మి మిస్ మేరీ ఏమోనని అనుమానం తీర్చుకోవడానికి ఒకనాటి అర్ధరాత్రి తన అసిస్టెంట్తో సహా మేరీ వాళ్ళుంటున్న ఇంటికెళ్ళి ఆమె పడక గది మీదకి టార్చ్ లైట్ వేసి చూస్తాడు రాజు. ఆ వెలుతురుకు మేరీకి మెలకువ రావడం, డిటెక్టివ్లు పారిపోవడంతో అంతా గందరగోళం అవుతుంది. అనుకోని ఈ సంఘటనతో కలవరపడిన మేరీకి కలత నిద్ర పడుతుంది. ఆ కలత నిద్రలో ఒక పీడకల, ఆ పీడకలలో తనను బలవంతంగా పెళ్లి చేసుకోపోయిన దుర్మార్గుడిగా డేవిడ్డు, అతడి బారి నుంచి తనను కాపాడిన వీరుడిగా ఎంటీ రావు కనిపిస్తారు. దాంతో ఆమెకు ఎంటీ రావు మీద అనురాగం అంకురిస్తుంది. కథ తిరగాల్సిన మలుపులన్నీ తిరిగి సుఖాంతమవుతుంది. ఇక మా ఎంటీ రావుగా ఎన్టీ రామారావు, మహాలక్ష్మిగా అంటే మేరీ, మహాలక్ష్మిగా సావిత్రి, డిటెక్టివ్ రాజుగా అక్కినేని నాగేశ్వరరావు, సీతగా జమున, గోపాలంగా ఎస్వి రంగారావు, ఆయన భార్యగా ఋష్యేంద్రమణి, దేవయ్యగా రేలంగి, డేవిడ్గా రమణారెడ్డి, బాలకృష్ణ, నాగేశ్వరరావు అసిస్టెంట్, ఆయుర్వేద మందులు నూరించేటువంటి మాస్టర్గా అల్లూరు రామలింగయ్య, ఇక మీనాక్షి, దొరైస్వామి, గుమ్మడి మొదలైన వారంతా నటించారు.
అయితే దీంట్లో పాటలు ఎంత అర్థవంతంగా రాశారో మనకి మళ్ళీ మళ్ళీ చూస్తే కానీ తెలియదు. ఇక పార్కులో ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అని ఎన్టీ రావు చేత పాడించటం, దాన్ని కూడా ఉపయోగించుకొని రేలంగి తను తన భిక్షాటన చేసి డబ్బులు సంపాదించటం బాగా నవ్వొస్తుంది. అలాగే బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే అనే పాట చాలా హృదయంగా ఉంటుంది. ఇక రావోయి చందమామ మా వింతగాథ వినుమా అనే పాటలో హీరోయిన్ చేత చెప్పకనే తను హీరోని ప్రేమిస్తున్నట్టు చెప్పిస్తాడు. ఈ వీనితో కాపురమెటులో అనే మాట ఎంత లోతుగా ఉంటుందంటే ఆ హీరో మీద ప్రేమను చూపించి నేను పెళ్లికి సిద్ధం అని తెలియజేస్తుంది. ఇక ధర్మం చెయ్యి బాబు అనేటువంటి రేలంగి పాట అందరినీ నవ్విస్తుంది. ఈ నవనవాభ్యుదయ విశాల సృష్టిలో అనేటువంటి పాట, అలాగే తెలుసుకొనవ చెల్లి అని హీరోయిన్ జమునకి సంగీతం నేర్పించినప్పుడు పాడటం, అలాగే దానికి వ్యతిరేకంగా తెలుసుకొనవ యువతి అని అలా నడుచుకొనవ యువతి అని పాడించటం, ఈ నాగేశ్వరరావుకి సంగీత పాఠాలు నేర్పిన నేర్పినప్పుడు రా హీరో అయిన ఎన్టీ రామారావు అటు చూసి కొంచెం నవ్వు మొహంతో ఉంటే అటు తిరగండి అని చెప్పేసి సావిత్రి అనడం, చూడటం కూడా తప్పేనా అని చిన్న చిన్న మాటల్లో ఎంతో అర్థాలు స్ఫురిస్తూ ఉంటాయి. కావాలంటే ఇస్తానే నావన్నీ ఇక నీవిలే అన్నప్పుడు ఎస్వి రంగారావు ఆయన భార్య ఎంటర్ అయ్యి, ఏమిటయ్యా అన్నీ ఇచ్చేస్తానంటున్నావు, మా అమ్మాయికి కనీసం ఒక్క నగైనా చేయించలేదు, సరే సాయంకాలం భోజనానికి రండి మా ఇంటికి అని అలవోకగా మాట్లాడటం. మరి ఎంతో చక్కగా ఈ పాటల్ని ఈ మాటల్ని ఉపయోగించుకున్నటువంటి ఈ సినిమా మనసు బాగోనప్పుడు దంపతులు, పిల్లలు, ఫ్యామిలీ అంతా కూర్చొని మనకి ఎంత వీలైతే అంత చూస్తే అంత భాగం కూడా మనల్ని ఆనందింపజేస్తుంది. మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చూడవచ్చు, పాటలు చూడవచ్చు. సినిమాని బుల్లితెరపై మనకి మనం హుషారుగా ఉన్నప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు చూస్తే దాన్ని పదింతలు చేస్తుంది ఈ సినిమా. అందుచేత ఈ సినిమా గురించి నేను ఖచ్చితంగా వీడియో చెయ్యాలి. ఈ సినిమాని అన్ని తరాల వాళ్ళు, పాత తరం వాళ్ళు ఎలాగో చూస్తారు, కానీ నేను చెప్పబోయేది ఏంటంటే ఇరవై సంవత్సరాల వయసులో సినిమా చూసినప్పుడు ఒక రకంగాను, ముప్పై సంవత్సరాల వయసులో సినిమా చూసినప్పుడు అదే సినిమా చూసినప్పుడు మరొక రకంగాను, ఒక నలభై సంవత్సరాల వయసులో చూ అదే సినిమాను చూసినప్పుడు మరొక రకంగాను, ఒక యాభై ఏళ్ళు దాటిన తర్వాత చూస్తే మరింత పరిశీలనగా మనకి మాటలు, పాటలు, ఆ లోతైనటువంటి సన్నివేశాలు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. కొంతమంది కుర్రవాళ్ళు అయితే ఆ దర్శకత్వంలో ఏమైనా తప్పులు ఉన్నాయా అని కూడా వెతకటానికి వీలయ్యేటువంటి ఒక లైబ్రరీ లాంటి సినిమా ఈ మిస్సమ్మ సినిమా. ఖచ్చితంగా దీన్ని మిస్సమ్మని మిస్ కాకోకుండా అందరూ అన్ని తరాల వాళ్ళు చూడాలని నా యొక్క ఉద్దేశం. సెలవు. నా వీ ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.